ఈ సందర్భంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చంద్రబాబు గారి కూటమిని కూకటి వేళ్లతో పెగిలించేటువంటి పునాది పడింది అన్నటువంటి భయంతో వణికినటువంటి ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి గారి పత్రికా సమావేశంలో చాలా స్పష్టంగా నిరూపితమైంది. ఆయన ఈరోజు జగన్ గారి పర్యటన అయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టినారు. పెడుతూ ఆయన మాట్లాడినటువంటి మాటలు, ఎలిమెంటరీ స్కూల్ టీచర్ చిన్నపిల్లలకి ఎలా పాఠాలు చెప్తారో అలా పత్రికల వాళ్లతో ఆయన జగన్ ఒక స్టంట్ మాస్టర్ లాగా, సినిమా సెట్టింగులాగా ఉన్నది. ఏంటో మరి దాని అర్థం దేవుడికే తెలియాలి. జగన్ పర్యటన సినిమా సెట్టింగులాగా ఎలా ఉందో అది ఒక అచ్చెన్నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి మాత్రమే అర్థమయ్యేటువంటి ఆ భాష అది. లేని సమస్యను సృష్టించేందుకు జగన్ గారు పర్యటన చేశారు అని మళ్ళీ ఒక సుద్దు మాట చెప్పినారు ఆయన. లేని సమస్య ఏంది స్వామి అచ్చెన్నాయుడు గారు, మంత్రి గారు? సమస్య చాలా తీవ్రంగా ఉన్నది కనుకనే జగన్ గారి పర్యటన ప్రకటించబడ్డ వెంటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో అక్కడికి అందరూ పల్ప్ యజమానులందరినీ కూడా పిలిపించి మీరు ఖచ్చితంగా కొని తీరాల్సిందే అని అంటే, కొనకపోతే తప్పు, మీరు కొనాలా, ఆ జ్యూసును మధ్యాహ్న భోజన పథకంలో ఇవ్వటానికి కూడా ప్రయత్నం చేస్తా, వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చేటువంటి వాళ్ళకందరికీ కూడా ఆ జ్యూస్ ఇవ్వటానికి కూడా ఆలోచిస్తా. ఎన్ని మాటలు వాస్తవం కాదా మంత్రి గారు? మీరేమో లేని సమస్య అంటున్నారు. ఆయన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మీరు కొనాలని చెప్పినారు, 4 రూపాయల మద్దతు అని చెప్పినారు. 4 రూపాయల మీ మద్దతు ధరలో ఒక్క రూపాయి కూడా రైతులకు ఇవ్వనే లేదు. రైతాంగానికి ఈ ఫ్యాక్టరీ యజమానులు 2 రూపాయలు కూడా మేము ఇవ్వలేము అని చేతులెత్తితే, జగన్ గారి పర్యటన మరీ ఖచ్చితంగా ఖరారైన తరువాతనే 6 రూపాయల రసీదులు ఇచ్చినటువంటి మాట వాస్తవమా కాదా? దీనికి మీరు సమాధానం చెప్పాలా? దానికి మీరు ఏ రకమైనటువంటి ఆ పత్రికా సమావేశంలో క్లారిటీ ఇవ్వాల? 35 రోజులలో మీరు సమీకరించినటువంటి కొన్నటువంటి పంట 1,50,000 టన్నులే. ఒకవేళ మీరు చెప్పొచ్చు ఈ 4 రోజుల్లోనే మేము కొనేసామని. 35 రోజులలో మీరు 1,50,000 టన్నులు కొన్నారు. 4 రోజులలో మొత్తం 80% పూర్తి చేయలేరు. ఇది ఆచరణ సాధ్యం కానటువంటి విషయం. అంటే అచ్చెన్నాయుడు గారు మొత్తం అన్ని తప్పులే చెప్పినారు. డబ్బులు ఖర్చు పెట్టి జనాలను తీసుకొని వచ్చినారంట. డబ్బులు ఖర్చు పెట్టి జనాలను తీసుకొని వచ్చేటువంటి సంస్కృతి మీది. ఈ క్రిమినల్ యాక్టివిటీ ఈ రోజున అధికారాన్ని అడ్డు పెట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టుగా మామిడి రైతులను, మా కార్యకర్తలని కొన్ని వందల మందిని చితకబాదినారు. దానికి సాక్ష్యం ఇదిగో ఈ అబ్బాయి తల పగల కొట్టినారు. ఈ చంద్రశేఖర్ అనేటువంటి అబ్బాయిని మచ్చు శశిధర్ అనేటువంటి అబ్బాయిని తల పగలగొట్టినారు. దీన్ని కూడా మా కార్యకర్తలే పగలగొట్టినారు అని చెప్పగలిగేంత నేర్పరితనం మీకున్నది అన్నటువంటి విషయం కూడా మాకు తెలుసు. ఇతని కేవలం మచ్చుకు మాత్రమే ఒకడు, కొన్ని వందల మందికి ఈరోజు లాఠీ దెబ్బలు తగిలినాయి అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నా. ఇది మీ పాలన, మీ దౌర్జన్యం, మీ యొక్క దుర్మార్గపు ఎత్తుగడలు ఈ రోజున బంగారుపాళెంలో జడలు విప్పి ఆ విష సంస్కృతి విరాజిల్లింది. ముగ్గురు పోలీసు అధికారులకి మొత్తం అక్కడికి వచ్చేసినటువంటి నిర్బంధం చేయటానికి తెలుగుదేశం పార్టీ నియమించినటువంటి పోలీసులకు అందరికీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిజంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీ నిర్బంధాన్ని, ఆ కోట గోడల్ని బ్రద్దలు కొట్టి ఈ రోజున జగనన్నకున్నటువంటి బలం, మా కార్యకర్తలకు ఉన్నటువంటి పౌరుషం ఏంది అన్నటువంటిది మొత్తం రాష్ట్రానికంతా తెలియజేపేటువంటి మహదవకాశాన్ని కలిగించినటువంటి పోలీసులకు కూడా శతకోటి వందనాలు తెలియజేసుకుంటున్నాం.